హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కరివేపాకు పొడి చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఒక పొడి క్లాత్ మీద నీ నీడనున్న చోట ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టకూడదు, నీడగా ఉన్న చోటనే ఆరబెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టుకొనండి, పోపు దినుసులు పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర, ఇంకా నువ్వులు, ఎండుమిర్చి అన్నీ వేసుకొనండి వేపుకోవాలండి. ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవాలి, ఘాటుగా పుల్లగా ఉంటే బాగుంటుంది ఇది. తర్వాత వేపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కరివేపాకు కూడా బాగా పొడి పొడిలాడేలాగా వేపేసుకోవాలండి. తర్వాత ఎల్లుల్లిపాయ రేకలు, చిన్న చింతపండు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ముందుగా ఇవి మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. దీంట్లోకి అండి నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి పొడి. ఈ కారపొడిలాగా ఇడ్లీలోకి, టిఫిన్లోకి, ఎందులో కన్నా బాగుంటుంది. రైస్లో కూడా తినొచ్చండి ఇది. దీంట్లోని నెయ్యి వేసుకోవచ్చు, పప్పు నూనె వేసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. జుట్టు చాలా మందికి ఊడిపోతుంది కదండి, ఇది జుట్టుకి చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా బాగుంది, బాగా కుదిరింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మరెన్నో వీడియోలు పెట్టే అవకాశం ఉంది. Thank you.